ఉత్సవాలు చేయడమే కాదు స్వామివారి ప్రసాదం కూడా లక్షలాది మంది భక్తులకు అందించాలి ఆలోచన ఎన్ని డేస్ కష్టపడాల్సి వచ్చింది అనకాపల్లి ఆర్టిస్టే చేశారు అంటున్నారు ఎన్ని డేస్ నుంచి ఇక్కడ విగ్రహం రెండు నెలల దగ్గర నుంచి ఉన్నారు రెండు రెండు నెలలు నెలల దగ్గర నుంచి కష్టపడుతున్నారు ట్రస్ట్ ట్రస్ట్ గా ట్రస్ట్ మెంబర్స్ కూడా ఫార్టీ మెంబర్స్ దగ్గర ఉండి అందరూ కూడా కష్టపడుతూ కష్టపడుతూ కష్టపడుతూనే ఉన్నారు నిన్న నైట్ అంటే మన గూగుల్లో సెర్చ్ చేసినా రాలేదు ఇది అంటే శాంపుల్ చూద్దాం పోనీ ఏంటి ఏంటి అయినా సరే రాలేదు ఈ రోజు నుంచి వస్తుందేమో ఇంకా అంతే మనం అంత ప్రత్యేకంగా తీసుకొస్తాం ఈ రోజు నుంచి వస్తుంది ఇంకా బెల్లం వినాయకుడు అంటే మన వినాయకుడు వచ్చేలాగా మనమేనా ఇక్కడ వచ్చేలాగా ఏంటంటే అలాగ రావాలి ఇది కావాలి కొత్తగా ఏదైనా ఇది కావాలని చెప్పి మనం ఇది అంటే ఇప్పుడు ఈ ఇయర్ ఇయర్ ఫస్ట్ వస్తున్న రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ కూడా కంటిన్యూ చేసుకోండి ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లతో అంటే ఒక మట్టితోనే పెట్టగలరు లేకపోతే ఒక ప్లాస్టిక్ ఫైబర్తోనే పెట్టగలరు అని జనాలు మైండ్ సెట్ లో ఉన్నది లేదు బెల్లంతో కూడా పెట్టగలరా ఓకే మనం తినే ఐటెంలో ప్రతి దేవుని ప్రతి దాంట్లో కూడా దేవుడిని పూజించొచ్చా అని మన ఆ ఆలోచన తీసుకొచ్చామండి మనం తోడు మీకు మన విజయ్ లో బెల్లం వినాయకుడు చాలా ఫేమస్ చాలా ఆనుకుని ఉన్నటువంటి ఆలయం ఆ కాన్సెప్ట్ ఇక్కడ కవర్ వినాయకుడిని ఏర్పాటు చేసిన కాన్సెప్ట్ కూడా కవర్ అయింది లక్షలాది మంది భక్తులకు గణేష్ ఉత్సవాలు చేయడమే కాదు స్వామి వారిని చూసి వెళ్ళటమే కాదు వాళ్ళకి ప్రసాదం కూడా అందించాలన్న కాన్సెప్ట్ కూడా కవర్ అయింది అనిపిస్తుంది ఉదయం నుంచి ఇంతమంది భక్తులు వస్తున్నారు మీకు కూడా ఏదో చెప్పుంటారు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఎంకరేజ్ అంటే దగ్గర నారాయణ లోకేష్ గారు ఓపెన్ చేశారండి నమూనా నారా లోకేష్ గారు అయిపోయారు బెల్లంతో చేస్తున్నారా వీలైతే నేను అటెండ్ అయ్యేలాగే చూసుకుంటాను ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా అని ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు నిర్ణయం నిర్ణయక కలడం జరిగింది అయ్యో ఎంత బెల్లంతో చేస్తున్నారా మన రాష్ట్రంలో చేస్తున్నారా అని చెప్పి ఎగ్జై అంటే మేము వెళ్ళిన ప్రతి నాయకుల దగ్గరికి కూడా ఎక్సైట్మెంట్ అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ నోటి నుంచి ఎగ్జైట్మెంట్ నేనే వస్తాను అంటే మనం పిల్లడానికి వెళ్ళినా వాళ్ళ నోటి నుంచి ముందు నేనే వస్తాను నేను ఖచ్చితంగా ఆ ప్రోగ్రాంకి అటెండ్ అవుతాను అనేటట్టే మాట్లాడేవారు సో ఖచ్చితంగా నారా లోకేష్ గారు అలాగే పొలిటీషియన్స్ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి రాబోతున్నారు मेरा तो 20 बनी, मेरा इसमें नहाना मुझे कौन? मैं कुछ करने ले, एक सिंक मार, बताओ है मेरा नहाना कुछ करने ले। नहीं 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 नहीं